ఏ కూరగాయలు కొనాలన్నా భయం, ఎటు చూసినా కాలుష్యం, రసాయనాలతో కూడిన కూరగాయలు తినవలసిన పరిస్థితి. ఫలితంగా అనారోగ్యంతో పాటు అనేక ప్రాణాంతక రోగాలను కొని తెచ్చుకుంటున్నాం. దాంతో కొద్ది కాలంగా వ్యవసాయ రంగంలో కూరగాయల సాగులో కొంత మార్పు కనిపిస్తుంది. రైతులు సైతం సేంద్రియ పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. అలాగే అందమైన ఇంటితో పాటు ఇంటి చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన జీవితాన్ని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందులో భాగంగానే నగర పట్టణ ప్రాంతాలలో ముఖ్యంగా మహిళలు మిద్దె తోటలను సాగు చేస్తున్నారు. ఖాళీగా ఉన్న ఇంటి మేడపైన రూఫ్ గార్డెన్లను ఏర్పాటు చేసి కూరగాయలు, పువ్వులు, పండ్లు పండిస్తున్నారు. ఎలాంటి రసాయన ఎరువులు వినియోగించకుండా కేవలం సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటున్నారు. అందులో భాగంగానే సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పద్మానగర్లో ఓ ప్రైవేటు పాఠశాల కరెస్పాండెంట్ తమ ఇంటిపై మిద్దె తోటను ఏర్పాటు చేసి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మిద్దె తోటల సాగుపై రోజురోజుకు పట్టణ ప్రజల్లో ఆసక్తి పెరుగుతుంది. రసాయనాలతో పండించిన పంటలు అనారోగ్యానికి తెచ్చిపెడుతున్నాయని, ఈ సమస్యకు మిద్దె తోటలే పరిష్కారమని సిరిసిల్ల పట్టణం పద్మానగర్కు చెందిన బుర్ర రాధాకృష్ణ ప్రసాద్ గౌడ్ భావించింది. దాంతో కుటుంబానికి కావలసిన కూరగాయలు ఇంటి మేడపైన పండించవచ్చునని 2 ఏళ్ల క్రితమే మిద్దె తోటను ప్రారంభించింది. కరోనా మహమ్మారి విజృంభించిన నేపథ్యంలో తనకు దొరికిన సమయాన్ని మిద్దె తోట సాగుకు ఉపయోగించుకున్నారు. ఈ క్రమంలో తన ఇంట్లోకి కావలసిన నాణ్యమైన తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిస్తున్నారు. దాంతో ఆరోగ్యంతో పాటు ఆహ్లాదాన్ని పొందుతున్నారు. ఆమె తమకున్న కొద్దిపాటి టెర్రస్ పై ఏర్పాటు చేసిన గార్డెన్ లో ఇప్పుడు సొర, బీర, కాకర, బెండ, టమాటా, పచ్చిమిర్చి, మునగ, వంకాయ, చామగడ్డ, చిక్కుడు, దొండ తదితర కూరగాయలతో పాటు పాలకూర, బచ్చలి, చుక్కకూర, మెంతి, పుదీనా, గోంగూర, కొత్తిమీర లాంటి ఆకుకూరలు పండుతున్నాయి. జామ, దానిమ్మ, సపోటా, బొప్పాయి, ద్రాక్ష, డ్రాగన్ ఫ్రూట్ వగైరా, యాపిల్ ఇలా చాలా ఫలాలు పండిస్తున్నారు. వీటితో పాటు కిడ్నీలో రాళ్లు, మధుమేహం ఇలాంటి ఎన్నో వ్యాధులకు ఉపయోగపడే రణపాల, తెల్ల గజ్జర లాంటి ఔషధ మొక్కలను పెంచుతున్నారు. వీటికి రసాయన ఎరువులు కాకుండా తమ ఇంట్లోని ఆవు పేడ, బెల్లం, బియ్యం నీళ్లు, పిండి పదార్థాలు, కుళ్ళిన కూరగాయలు, పండ్ల తొక్కల్లాంటి వ్యర్థ పదార్థాలను కంపోస్ట్ చేసి సేంద్రియ ఎరువులుగా వాడుతున్నారు. దాంతో రోజుకి కిలో నుంచి 2 కిలోల వరకు నాణ్యమైన తాజా కూరగాయలు, ఆకుకూరలు పండి వాటిని ఇంట్లో వాళ్ళకి వంటలకు ఉపయోగించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. చాలా మంది మిద్దె తోటలు ఏర్పాటు చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నదన్న అపోహలో ఉన్నారని, అయితే మన ఇంట్లోనే వృధాగా ఉన్న వస్తువులతో పెద్దగా ఖర్చు లేకుండానే సేద్యం చేసుకోవచ్చునని అంటారు బుర్రా రాధాగౌడ్. మనకున్న ఆసక్తికి కాస్త సృజనాత్మకతను జోడిస్తే మిద్దె తోటల పెంపకానికి కావేవి అనర్హం అంటున్నారు. తోటలను పెంచడం దినచర్యగా పెట్టుకోవాలని, మొక్కలను పెంచడంతో పాటు వాటితో అనుబంధాన్ని పెంచుకోవాలని సూచిస్తున్నారు. కూరగాయల మొక్కల మధ్య సుగంధ ఔషధ మొక్కలు పెంచితే మంచిదని, అన్నింటికీ ఒకే రకమైన సేంద్రియ ఎరువులు కాకుండా మొక్కలకు తగిన సేంద్రియ ఎరువు అందిస్తే మొక్కల ఎదుగుదల బాగుంటుందని అన్నారు. ఔషధ మొక్కలు వాడకం వల్ల తన భర్త కిడ్నీలోని 12 మిల్లీమీటర్ల రాయి పూర్తిగా కరిగిపోయిందని, ఇప్పుడు ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఉదయం సాయంత్రం పచ్చటి మొక్కల మధ్య తిరగడం మనసుకు ఉల్లాసాన్ని కలిగిస్తుందని చెప్తున్నారు. ఇలాగే మహిళలందరూ మిద్దె తోటలపై మొగ్గు చూపాలని, దాంతో ఎలాంటి రోగాలు దరిచేరవని చెప్తున్నారు.
తెల్ల గర్జరాకు అంటారు. ఇది మామూలుగా నేరుగా ఎక్కడ దొరకదు. ఇది పొనగంటి. ఆకుకూరలు అయితే మామూలుగా పాలకూర, పచ్చకూర అలాంటివన్నీ దొరుకుతాయి, కానీ ఇవైతే ఆల్ పై పల్స్ అంటారు. యాపిల్ చెట్టు ఇది.
అంటే వస్తుంది.
కాయలు లేవు. ఏమో ఈ సంవత్సరం వస్తాయి కదా. ఇదే రణపాల, ఇది రణపాల. అంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కానీ, బాడీలో నీరు వచ్చినా అన్ని డైలీ ఒక ఆకు తింటే చాలా అన్నారు.
సో అది ఉన్న దీని గురించి.
కరోనా టైంలో నాకు కొంచెం ఖాళీ టైం దొరికింది కాబట్టి కొన్ని చెట్లు అయితే నా మిద్దె పైన పెట్టుకున్నాను. దాదాపు ఒక 200 తొట్లయితే ఉంటాయి దీనిపైన. అన్ని వెరైటీస్ ఉన్నాయి. వెజిటేబుల్స్, ఆకుకూరలు, పండ్ల చెట్లు అన్నీ నేను పెంచడం అయితే జరుగుతుంది. కొన్ని చెట్లు అయితే మీకు ఇప్పుడు పరిచయం చేద్దాం అనుకుంటున్నా. వంకాయ చెట్లు అయితే వంకాయలు, టమాటా, దొండకాయ, కాకర ఇవైతే ఉన్నాయి. ఇంకా ఆకుకూరలు అయితే ఒక 10 రకాలు ఉన్నాయి. తోటకూర, తెల్ల గర్జరాకు, పొనగంటి, బచ్చలాకు, గోంగూర, పాలకూర, పుదీనా, ఒక 10 రకాలైతే ఆకుకూరలు ఉన్నాయి. పండ్ల చెట్లు కూడా డ్రాగను, ఆరెంజ్, రేనకాయలు, అంజీరా, మల్బరు, చాలా వెరైటీ. ఆపిల్ చెట్టు కూడా ఉంది. వెరైటీ అయితే ఒక 10 రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి.
కరోనా టైంలో అయితే నాకు ఖాళీ టైం దొరకడం వల్ల నేను ఈ ఈ చెట్లయితే పెంచడం జరుగుతుంది. అంతకుముందు ఈ బయట కూరగాయలు దాదాపు అన్నీ రసాయనాల వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఉండేవి. గత 2 సంవత్సరాల నుంచయితే మా కూరగాయలు మేమే పండించుకోవడం జరుగుతుంది. దీంట్లో నేను ఎలాంటి మందులు ఎలాంటియి అయితే వాడను. ఏం వాడినా నా నా ఇంట్లో వచ్చే వేస్టేజ్ మాత్రమే నేను దీనిలో కంపోస్ట్ తయారు చేసి, ఒక స్టోరేజ్ చేసేసి అవే అవే ఎరువులుగా వాడుతున్నాను. ఇంకా ఏమన్నా పురుగు అలాంటివి ఏదన్నా ఉన్నా గానీ మామూలుగా మజ్జిగ, పసిగడుగులు, బియ్యం కడిగిన వాటరు అవి నేను స్టోరేజ్ చేసుకొని అవి మాత్రమే యూజ్ చేస్తా. బయట మాత్రం ఎలాంటివి యూజ్ చేయను. దీనివల్ల నాకు మంచి టేస్టు, ఏ రసాయనాలు లేవు కాబట్టి ఈ బయట కూరగాయలకి, ఇంట్లో వండించే కూరగాయలకి చాలా డిఫరెంట్ కూడా కనబడతది. చాలా డిఫరెంట్ అయితే నాకు కనబడుతుంది. ఆరోగ్యాలు కూడా చాలా మాకైతే బాగా అయిపోయాయి. ఇంకోటి రణపాల చెట్టు అంటే కూడా దాని మా సార్‌కి అంతకుముందు కిడ్నీలో స్టోన్ ఉండే. సర్జరీ కూడా ఒకసారి అయింది. మళ్ళీ ఒకసారి సర్జరీకి రెడీ అయ్యే టైంలో ఇదో రణపాల ఆకు తినడం అట్లా స్టార్ట్ చేస్తే అది ఒక 45 డేస్‌లోనే 12, 15 ఎంఎం ఉన్న స్టోను అది కరిగిపోయింది. నేను మా సార్‌కే కాకుండా చాలా మందికి ఇస్తున్నాను. స్కూల్లో పిల్లలకైనా, ఇంకెవరికైనా పేరెంట్స్‌కైనా చాలా మందికి ఇవ్వడం కూడా జరిగింది. చాలా మందికి అది రిజల్ట్ కూడా ఉంది. ఆ!